ఆంధ్ర యూనివర్సిటీలో ర్యాగింగ్ భూతం కలకలం రేపింది. బీటెక్ ఫస్ట్ ఇయర్ విద్యార్థినులను సెకండ్ ఇయర్ విద్యార్థినులు ర్యాగింగ్ చేశారు. ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ను తమ హాస్టల్ కు పిలిపించుకుని డాన్స్లు చేయించి ఆ వీడియోలు వాట్సాప్ గ్రూప్ లో షేర్ చేశారు. ఆ వీడియోలను చూసి బాడీ షేమింగ్ చేస్తున్నారని, ట్రోల్స్ చేస్తున్నారని వర్సిటీ అధికారులకు ఫిర్యాదు చేశారు బాధితులు. దీంతో ఈ ఘటనపై ఆరా తీసి చర్యలు తీసుకున్నారు అధికారులు.
మాంగళ్య షాపింగ్ మాల్లో దసరా స్పాట్ గిఫ్ట్ పక్కా. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్. ఈ ఆఫర్ అక్టోబర్ 1 నుండి 11 వరకు మాత్రమే. Mangalya shopping mall, Telangana.
Andhra university హాస్టల్లో డాన్స్ చేసినట్టు వాటిని వీడియోలు చేసినట్టుగా తమ దృష్టికి రాలేదన్నారు రెక్టార్ ఎన్ కిషోర్ బాబు. అయితే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ను బ్లాక్ కు పిలిపించిన 10 మంది సెకండ్ ఇయర్ విద్యార్థినులు 15 రోజుల పాటు సస్పెండ్ చేయాలని ఆదేశించినట్టుగా చెబుతున్న రెక్టార్ కిషోర్ బాబుతో మా ప్రతినిధి Chiranjeevi face to face.
Andhra యూనివర్సిటీలో ర్యాగింగ్ భూతం కలకలం రేపింది. ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ని సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ ర్యాగింగ్ చేశారు. అయితే దీని మీద ప్రస్తుతం సంబంధిత అధికారులు కూడా యాక్షన్ తీసుకున్నారు. దీనికి సంబంధించి అసలు ర్యాగింగ్ ఏ విధంగా జరిగింది, వారి మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారు, ప్రస్తుతం ఏయూ రెక్టర్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రస్తుతం. కిషోర్ గారు చెప్పండి, అసలు ఏం జరిగింది? ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ని హాస్టల్లో సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ ర్యాగింగ్ చేశారని చెప్పేసి ఒక విషయం మా దగ్గరకు వచ్చింది, ఇందులో ఎంతవరకు వాస్తవం?
మేము చేసిన ఎంక్వైరీలో ఫస్ట్ ఇయర్ స్టూడెంట్సే ఎవరైతే ఆ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ బ్లాక్ వెళ్ళారో వాళ్ళు చెప్పినది ఏంటంటే, మేము జస్ట్ గైడ్ లైన్స్ ఇచ్చాము. ఇచ్చిన కాకుండా మేము ఒక రెండే రెండు పాయింట్లు చెప్పాము. ఏంటంటే క్లాసులకు వెళ్ళేటప్పుడు బాత్రూంలో యూజ్ చేసే చెప్పల్స్ వేసుకొని వెళ్ళాలి, తర్వాత హెయిర్కి ఆయిల్ పెట్టుకొని వెళ్ళాలి. ఈ రెండు పాయింట్లు చెప్పాము తప్ప ఇంక మేము మిగిలినవన్నీ జనరల్గా గైడ్లైన్స్, టీచర్స్తో ఎలా ఉండాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి ఎగ్జామ్స్కి, ఇవన్నీ చెప్పడం జరిగింది. అంతేగాని ఇవి రెండు తప్ప మేము ఏం చేయలేదండి, అలాంటివి ఏం చేయలేదు అని చెప్పడం జరిగింది. ఈరోజు
ప్రస్తుతం ఈ ఘటన మీద ఎంతమందికి మీరు నోటీసులు ఇచ్చారు, వారి మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు సెకండ్ ఇయర్ విద్యార్థుల మీద? వాళ్ళు చెప్పిన ఫస్ట్ ఇయర్ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి
వాళ్ళు ఫస్ట్ ఇయర్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం 10 మంది స్టూడెంట్స్ ఈ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ని వాళ్ళ హాస్టల్కి పిలవడం జరిగింది. మేము సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ని ఈరోజు మార్నింగ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి వాళ్ళతో మేము 2 అవర్స్ వాళ్ళతో డిస్కస్ చేసాము. ఆ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ చేత కూడా లెటర్ తీసుకున్నాము, ఏం జరిగింది ఏంటనేది వాళ్ళు లెటర్ రాసి ఇచ్చారు. ఆ లెటర్లో రాసిన వాళ్ళు ఏ 10 మంది అయితే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ చెప్పారో అదే 10 మంది లెటర్ తీసుకున్నాం మేము. ఆ లెటర్లో కూడా వీళ్ళు ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఏం చెప్పారో వాళ్ళు కూడా అదే చెప్పారు. ఇలాంటి బాడీ షేమింగ్, వాళ్ళ మీద రకరకాల కామెంట్స్ చేయడం ఇవన్నీ ఏమీ జరగలేదని ఫస్ట్ ఇయర్ వాళ్ళు చెప్పారు, సెకండ్ ఇయర్ వాళ్ళు చెప్పారు. మేము దాంట్లో ఇది ఓన్లీ వాళ్ళు సెకండ్ ఇయర్ వాళ్ళు ఫస్ట్ ఇయర్ వాళ్ళని పిలిచిన నేపథ్యంలోనే మేము వాళ్ళ మీద ఆ 10 మంది మీద రేపు మార్నింగ్ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. రేపు మార్నింగ్ ఈ 10 మంది పేరెంట్స్ని పిలిపించి వాళ్ళకి వాళ్ళ ఈ 10 మంది గర్ల్స్ స్టూడెంట్స్ని వాళ్ళకి అప్పచెప్పేసి వాళ్ళని 15 డేస్ సస్పెండ్ చేయమని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. రేపు ఆ పేరెంట్స్ వస్తారు. పేరెంట్స్ రాగానే వాళ్ళ దగ్గర అండర్టేకింగ్ తీసుకొని, పేరెంట్స్ దగ్గర, స్టూడెంట్స్ దగ్గర, ఇద్దరి దగ్గర అండర్టేకింగ్ తీసుకొని ఫ్యూచర్లో ఎప్పుడు ఇలాంటివి చేయమని అండర్టేకింగ్ తీసుకున్న తర్వాత వాళ్ళకి 15 డేస్ సస్పెన్షన్ లెటర్ వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ ఆధ్వర్యంలో స్టూడెంట్కి ఇచ్చేసి యాక్షన్ తీసుకోవడం జరిగింది.
అయితే అధికారులు మాత్రం ఒకవైపు చెప్తున్నారు, స్టూడెంట్స్ ఎట్టి పరిస్థితుల్లో ర్యాగింగ్ లాంటివి చర్యలు పాల్పడితే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ సురేష్తో చిరంజీవి.